తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. బొలిశెట్టి శ్రీనివాస్ సొంత నిధులతో 15 మంది చిరు వ్యాపారులకు 18,000 రూపాయలు విలువ చేసే తోపుడు బండ్లు బొలిశెట్టి శ్రీనివాస్ సతీమణి అనురాధ, కొడుకు రాజేష్ పంపిణీ చేశారు. బొలిశెట్టి రాజేష్ మాట్లాడుతూ తాడేపల్లిగూడెం చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు ఇవ్వడమే కాకుండా వారికి ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా చేయడానికి రెడీగా ఉంటామని అన్నారు.
ప్రజాప్రతినిధులుగా గెలవాలి అని పరిగెట్టాము అంటే దాని వెనుక ఒకటి ఉంటుంది. ప్రజలకి ఏదో ఒక సేవ చేద్దాం.
అందులో స్ప్రెడ్ అవుతున్నావు నాన్న.
బొలిశెట్టి అంటే హ్యాపీ బర్త్డే సీనన్న, హ్యాపీ బర్త్డే సీనన్న, సీనన్న గారి నాయకత్వం, సీనన్న. బొలిశెట్టి అభివృద్ధి అంటే బొలిశెట్టి అంటే అభివృద్ధి అంటే
నాయకత్వం,
సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం. అభివృద్ధి అంటే బొలిశెట్టి అంటే అభివృద్ధి అంటే బొలిశెట్టి అంటే అభివృద్ధి అంటే బొలిశెట్టి అంటే సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం.
అలా పెట్టండి, అలాగా.
తాడేపల్లిగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు, JANASENA బాహుబలి, నీతి నిజాయితీకి పేరు బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు మొట్టమొదటిగా మన ఇంటి దగ్గర కార్యక్రమం ఈ ఎవరైతే తోపుడు బళ్ళు కి ఉండే వాళ్ళు ఉన్నారో, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఏదో రకంగా సాయపడాలనే ఉద్దేశంతో దాదాపుగా ఒక 15 బళ్ళని రెడీ చేసి ఈ రోజున ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే పేద మహిళలకు చీరలు పంపిణీ కానీ అలా ఇవాళ రోజున దాదాపుగా 15 కార్యక్రమాలు ఒక టౌన్లో మాత్రమే ఉన్నాయి. ఎవరికి వారు వాళ్ళంతా స్వచ్ఛందంగా చేస్తూ ఉన్నారు. అలాగే బొలిశెట్టి హెల్పింగ్ హ్యాండ్స్ అంటే ఎమ్మెల్యే గారు తాను చేతుల మీదుగా చేయాలనుకున్న కార్యక్రమం కాబట్టి ఇవాళ మా సొంత నిధులతో ఈ యొక్క 15 వాహనాలని మనం రెడీ చేసి నిరుపేదలకి అందించడం జరిగింది.
ఖచ్చితంగా ఆయన పుట్టినరోజున ఎప్పుడు పుట్టినరోజు అని ఆయన ఏది కూడా చేసుకోడు, కానీ ఒక పుట్టినరోజు మనకు ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది, ఏదో ఒకటి చేయాలని తాపత్రయం ఉంటుంది. కాబట్టి అట్లాంటి రోజును కూడా సేవలో చేయాలనే ఉద్దేశంతో మాత్రమే ఇవాళ ఈ 15 రెడీ చేసి వారికి ఇవ్వడం జరిగింది. అలాగే రేపు అనే రోజున.